ఈరోజు వరంగల్ పరిధిలోని పైడిపల్లి గ్రామం పైడిపల్లి గ్రామంలో ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో మరి Sri Krishna Janmashtami ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చేసిన భక్తులకు ఎలాంటి సౌకర్యాలు, మరి అన్ని సౌకర్యాలను కూడా మరి మేము మళ్ళా నెక్స్ట్ వరకు కూడా ప్రభుత్వం దృష్టికి కూడా మరి తీసుకెళ్ళి స్థానిక ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ ఏదైతే ఆ వివిధ కానీ సౌకర్యాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపిస్తామని చెప్పని ఈ కమిటీ మెంబర్లకు మాకు తెలియజేస్తున్నాం. మరి మమ్మల్ని ఆహ్వానించిన ఆ కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున Sri Krishna Janmashtami శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నగర ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హరే కృష్ణ. వరంగల్ పట్టణ ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అందరూ ఈ పండుగలో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉన్నది. మన ఏరియా కార్పొరేటర్ గారు వచ్చి ఈ దీనిలో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు, వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు, మరి ఈ టెంపుల్ యొక్క అభివృద్ధి కోసం వాళ్ళు చేస్తా అన్నటువంటి కృషిని మేము చాలా ఆనందిస్తున్నాం. చేయాలని ఎప్పుడు వారు చేయి ఉండాలి మా టెంపుల్ పైన అని కోరుకుంటాం. అందరికీ మన అందరి టెంపుల్ కాబట్టి కృష్ణుడికి ఎల్లవేళలా కృష్ణుడి కృప అందరికీ ఉండాలని చెప్పేసి ఈ హరే కృష్ణ ఆ మంత్రాన్ని ఒకసారి స్మరిస్తాం మేము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికీ మరొకసారి ధన్యవాదాలండి.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare.